ఎంతో మంది ముద్దుగుమ్మలు కోటి ఆశలతో ఇండస్ట్రీలోకి అడుగుపెడతారు. అవకాశాల కోసం ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఎన్నో ఆడిషన్స్ ఇచ్చి సినిమాల్లో ఛాన్సులు అందుకుంటూ ఉంటారు. అలాగే కొంతమంది షార్ట్ ఫిలిమ్స్ తో మెప్పించి ఆ తర్వాత హీరోయిన్స్ గా అవకాశాలు అందుకున్నారు. అలాంటి వారిలో ఈ బ్యూటీ ఒకరు. పైన ఫోటోలో ఉన్న బబ్లీ గర్ల్ ను గుర్తుపట్టారా? ఎంత ముద్దుగా ఉందో కదా! ఆమె ఇప్పుడు టాలీవుడ్ లో తోపు హీరోయిన్. ఇంతకు ఆమె ఎవరో తెలుసా? మొదటి సినిమాతోనే మంచి విజయాన్ని అందుకుంది. అలాగే తొలి సినిమాతోనే స్టార్ హీరో పక్కన ఛాన్స్ అందుకుంది. ఇంతకు ఆమె ఎవరో గుర్తుపట్టారా? ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ బ్యూటీగా పేరు తెచ్చుకుంటుంది ఆ చిన్నది. ఇంతకు ఆమె ఎవరంటే షార్ట్ ఫిలిమ్స్ నుంచి వచ్చిన హీరోలు, హీరోయిన్స్ తమ టాలెంట్స్ తో ప్రేక్షకులను మెప్పిస్తున్నారు. రాజ్ తరుణ్, సుహాస్, చాందిని చౌదరి, కిరణ్ అబ్బవరం, దర్శకుడు సందీప్ రాజ్ ఇలా ఎంతో మంది షార్ట్ ఫిలిమ్స్ నుంచి వచ్చి సక్సెస్ అయ్యారు. అలాగే పైన ఫోటోలో కనిపిస్తున్న అమ్మడు కూడా ఆమె మరెవరో కాదు, ప్రియాంక జవాల్కర్. ఈ ముద్దుగుమ్మ విజయ్ దేవరకొండ హీరోగా నటించిన టాక్సీవాలా సినిమాతో హీరోయిన్ గా మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఈ సినిమాతోనే మంచి విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత గగనం, ఎస్ఆర్ కళ్యాణ మండపం, తిమ్మరుసు సినిమాలో నటించింది. వీటిలో టాక్సీవాలా, ఎస్ఆర్ కళ్యాణ మండపం సినిమాలు మంచి విజయాన్ని అందుకున్నాయి. ఇప్పుడు ఈ బ్యూటీ సినిమాలు లేక ఖాళీగా ఉంటుంది. సినిమాల్లోకి రాకముందు పలు షార్ట్ ఫిలిమ్స్ లో నటించింది. పై ఫోటో ఓ షార్ట్ ఫిలిం లోంది. ఇప్పుడు ఈ అమ్మడు చాలా మారిపోయింది. అలాగే సోషల్ మీడియాలో ప్రియాంక షేర్ చేసే ఫోటోలు కుర్రాళ్లను తెగ కవ్విస్తున్నాయి. అందాలతో ఫిదా చేస్తుంది ఈ అమ్మడు.